నేను ias కోచింగ్ని గత దాదాపు 20-25 సంవత్సరాలుగా చేస్తున్నాను అనుకుంటే, నేను చెప్పే విధానం నాకు చాలా ఏమంటామంటే ఎమోషన్ అయ్యి, అందులో ఇన్వాల్వ్ అయ్యి, అందులో ఉన్న ప్రతి పదాన్ని దాని పదాల వెనకాల ఉన్నదాన్ని చెప్తూ, దాన్ని ఇంకో దానికి ఎక్కడో ఉన్నదానికి ఇంటర్ప్రిటేషన్ చేస్తూ, నేను ఉదాహరణ ఏదైనా పింగళి సూరన కళాపూర్ణోదయం మాట్లాడుతుంటే కళాపూర్ణోదయం అందులో ఉన్న దాన్ని తీసుకుని నేను ఏదో కామెడీ ఆఫ్ ఎర్రర్స్ అని చెప్పి షేక్స్పియర్ తోటి అంటే అలా చేస్తుంటే ఎగ్జైట్ అయ్యి క్లాస్ అయ్యి బయటకు వచ్చేవాడిని.
ఎగ్జామ్.
20 ఏళ్ళ కిందట స్టూడెంట్స్ కూడా అదే ఎగ్జైట్మెంట్ తోటి ఉండేవారు. ఇవాళ లేరు, ఇవాళ లేరు, ఇవాళ లేరు అంటే వాళ్ళని బ్లేమ్ చేయడం కాదు, టోటల్ బ్లేమింగ్ జరగాలంటాను నేను.
అవును.
అందులో మీరు, నేను, మనందరం కూడా పాత్రధారులమే. సో అక్కడ మిస్టేక్ జరిగింది. సో అందుకని ఇది పాలసీ మేకర్స్ దగ్గర, మేనేజ్మెంట్ దగ్గర, టీచర్ దగ్గర, పేరెంట్ దగ్గర, ఆబ్వియస్లీ స్టూడెంట్ దగ్గర. కాకపోతే ఏంటంటే ఇక్కడ 13 ఏళ్ల పిల్లవాడు, 18 ఏళ్ల పిల్లవాడు, 20 ఏళ్ల పిల్లవాడు, ఈ అదే ఏజ్ మారుతున్న కొద్దీ వాళ్ళ ఆలోచన రీతి మాత్రం మారాలి. అందులో ఏమంటానంటే అసలు ఎవ్రీథింగ్ నీలోనే ఉందంటాను నేను. అసలు ఎందుకు వచ్చిన గొడవ ఎవరు, నేను వాడు మారాలి, వీడు మారాలి, వీడు వద్దు.
సరే.
ఇది it is your life, ఇది నీ లైఫ్, నిన్ను నువ్వు మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో. అందులో నేను కోవిడ్ ఉదాహరణ చెప్తాను దానికి. కోవిడ్ టైంలో నీకు సరే వ్యాక్సినేషన్ ఉందా, డోలో 650 ఉందా, లేదా ఇంకోటి ఇంకోటి ఎన్ని ఉన్నా ఎండ్ పాయింట్ ఏంటంటే నీ జాగ్రత్తలో నువ్వు ఉండని చెప్పాను.
అదే కదా సార్ మెయిన్ self awareness,
నువ్వు self protection, నీ జాగ్రత్తలో నువ్వు ఉండు, ఇది నీ life, make it or break it లాగా.
protection, like it.
అందుకని నేను ఏమంటానంటే ఎవరైనా సరే ఈ వీడియోలు చూస్తుంటే నేను చెప్పేదల్లా ఒకటే, ఇది నీ లైఫ్. ఎవరికి నేను బాగు చేయడు పాడు చేయడం ముందు డిసైడ్ అవ్వు. నీ లైఫ్ నువ్వు తీర్చిదిద్దుకోవాలనే కాంక్ష నీకుంటే ఆటోమేటిక్గా వేస్ అండ్ మీన్స్ దొరుకుతాయి. ఇప్పుడు ఫస్ట్ రోజునే పలానా సినిమా హీరో టికెట్ దొరకాలి అంటున్నప్పుడు నువ్వు వెతకటం లేదా, ఆప్షన్స్ వెతకటం లేదా?
Yes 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 అవును.
నువ్వు మధ్యాహ్నం ఏదైనా మంచి బటర్ నాన్లో కాజు కర్రీ ఏదో అనుకుంటున్నప్పుడు అది ఎక్కడ దొరుకుతుంది అన్నప్పుడు నువ్వు అనేకమైన వెతకటం లేదా?
ఫుడ్ ఎక్కడ ఎస్ అవును.
నువ్వు ఎక్కడైనా ఒక ఊరికో దేనికో వెళ్ళాలి అనుకున్నప్పుడు నువ్వు వెతకడం లేదా? ర్యాపిడో బుక్ చేయడానికి కూడా you are searching, దగ్గరలో ఎవడున్నాడు, లేదా క్యాబ్ బుక్ చేసేటప్పుడు నీకు సెడాన్ కావాలా మామూలుది కావాలన్నప్పుడు you are searching,
correct. ఏది ఎక్కువ ఉంది, ఏది తక్కువ ఉంది,
రేట్ ఎక్కడ ఉంది, రేట్ ఎంత ఉంది, ఎంతసేపులో వస్తాడు.
ఏ డిస్టెన్స్లో వెళ్తే తొందరగా వెళ్ళొచ్చు, అదే ఏ <laughs>
పెళ్ళికి వెళ్ళొచ్చు, పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ విందు భోజనాల్లో ఏది తీసుకోవాలి అంటే నీ జీవితంలో ఉన్న స్మాలర్ థింగ్స్కి నువ్వు ఇంతలా సెర్చ్ చేస్తున్నప్పుడు నాన్ సెన్స్కి ఇంతలా సెర్చ్ చేస్తున్నప్పుడు, కాలేజీలో ఒక అమ్మాయినో ఒక అబ్బాయినో పటాయించడానికి నువ్వు చాలా కష్టపడుతున్నప్పుడు, నువ్వు రాంగ్ రూట్లో వెహికల్ నడపడానికి ధైర్యంతో నువ్వు వెళ్తున్నప్పుడు, నువ్వు వెబ్సైట్స్లో పైరసీ చేయడానికి అప్పుడే రిలీజ్ అయిన సినిమాను నీకు ఇష్టమైన అవసరమైన సాఫ్ట్వేర్ను పైరసీ చేయడానికి నీకు ఏమో కావలసినన్ని ఎవెన్యూస్ నువ్వు ఇంటర్నెట్లో వెతుకుతున్నప్పుడు, నువ్వు ఏదైనా చెత్తను చూడాలి అనుకున్నప్పుడు ఏ వెబ్సైట్లు బాగుంటాయనే దాన్ని కూడా నువ్వు అత్యంత కీలకంగా చూస్తున్నప్పుడు, దానిలో కూడా మళ్ళీ నువ్వు కావాలనుకుంటే కనుక ప్రీవియస్ హిస్టరీని డిలీట్ చేసే స్థాయిలోనూ, ఇన్కాగ్నిటోలోను వెళ్ళే స్థాయిలోనూ, లేకపోతే కనుక ఇంకా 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 అనేకమైన రూపాల్లో నువ్వు నీ యొక్క మొత్తం మేధాశక్తిని అంతని వినియోగిస్తున్నప్పుడు నీ విలువైన జీవితాన్ని కాపాడుకోవడానికి నువ్వు ఎందుకు పాటుపడవు? అక్కడికి వచ్చేసరికి ఎందుకు పక్కన బ్లేమ్ చేస్తావు, ఫ్యాకల్టీని బ్లేమ్ చేస్తావు, టీచర్లను బ్లేమ్ చేస్తావు, సమాజాన్ని బ్లేమ్ చేస్తావు, పేరెంట్స్ని బ్లేమ్ చేస్తావు, మేనేజ్మెంట్ బ్లేమ్ చేస్తావు. సో అక్కడ నాకు అందుకని 18 19 ఇయర్స్ 16 వరకు 17 వరకు అంటే ఇంటర్మీడియట్ అనుకోండి, ఇంటర్మీడియట్ వరకు కొంతవరకు ఓకే, కానీ ఇంటర్మీడియట్ దాటిన తర్వాత you should have your own awareness.
ఓకే సార్.
అది క్రియేట్ చేయాలి వాళ్ళ టీచర్లు అంటాను నేను, అది క్రియేట్ చేయాలి పేరెంట్స్ అంటాను వాళ్ళు నేను, అది క్రియేట్ చేయాలి మనలాంటి వాళ్ళు అంటాను.
సార్.
18 ఇయర్స్ వచ్చినాయిరా నీకు, నువ్వు నీ బిహేవియర్ మారాలి. 18s వచ్చినాయిరా నీకు, నీ యొక్క ఎయిమ్ ఏంటో నువ్వు ఎంచుకో. 18s వచ్చినాయి నీకు, అసలు 18 ఇయర్స్ దాటిన తర్వాత పిల్లలకి డబ్బులు ఇవ్వకూడదండి పేరెంట్స్. నీ సంపాదన నువ్వు సంపాదించుకో అబ్బా, అసలు ఇంట్లో కూడా ఉండద్దంట నేనైతే. బయటికి వెళ్ళు అర్థమవుతుంది, హాస్టల్లో ఉండు అర్థమవుతుంది, ఏ తప్పో ఏది ఒప్పో నీకు తెలుస్తుంది. నీ రూమ్లో, నీ హాస్టల్ రూమ్లో ఓ 10 మంది కుర్రాళ్ళు ఒకే ఫ్లోర్లో ఉంటే, వాడు ఒక రాత్రిపూట మందు కొట్టడానికి సిద్ధపడుతూ ఉంటే, ఆ మందు కొట్టడానికి వాళ్ళందరూ తయారవుతున్నారు, నువ్వు కూడా వెళ్తావా? నువ్వు సారీ అంటావా? నువ్వు నువ్వెందుకు తాగుతావు అంటావా? నువ్వు మెల్లిగా తప్పించుకుంటావా? నొప్పింపక తానొప్పక తప్పించుకు తిరుగుతావా? నీ మైండ్ ఎలా వాడతావు, నీ లౌక్యం ఎలా వాడతావు, నీ పర్సనాలిటీ ఎలా చేస్తావు, వాళ్ళు నొప్పించుకుంటే నువ్వు ఎలా ఉంటావు, లేదా వాళ్ళతో గొడవ పడతావా, వాళ్ళతో దెబ్బలాడతావా, ఏం చేస్తావు నువ్వు? ఆ ఎక్స్పీరియన్స్ నీకు కలగాలి కదా. అందుకని సమాజం మనకందరికన్నా గొప్పది, నేర్పుతూ ఉంటుంది, నేర్చుకోవాలని మనం అనుకుంటే. సో అందుకే నేనేమంటానంటే ఇవాళ ఇది అందరికీ అన్నిటా వర్తిస్తుంది, ఇది అన్నింటికి వర్తిస్తుంది.
అవును,
యూట్యూబ్లో నువ్వు ఏం చూడాలో నీ డిస్క్రిప్షన్ అబ్బా, అక్కడ నాన్ సెన్స్ ఉంటుంది, సెన్స్ ఉంటుంది. సోషల్ మీడియాలో నువ్వు ఎలా ఉండాలి నీ డిస్క్రిప్షన్ అబ్బా, ఏ పుస్తకాలు చదవాలి నీ డిస్క్రిప్షన్, జీవితంలో 5 ఏళ్ల తర్వాత ఎలా ఉండాలని నువ్వు నిర్ణయించుకోవాలిగా.
అది నేను మిడిల్ ఏజ్ ఉమెన్కైనా అదే వర్తిస్తుందంటాను, 70 ఏళ్ళ ఆయనకైనా అది వర్తిస్తుందంటాను, ఒక బ్యాంక్ ఎంప్లాయీకైనా అది వర్తిస్తుందంటాను, నాకైనా మీకైనా ఎవరికైనా వర్తిస్తుంది. సో దాన్ని ఎప్పుడు నేను ఒక ఇండివిజువల్ సెంట్రిక్ డెవలప్మెంట్ ఎక్కువ ఇష్టపడతాను నేను. పర్సనల్ డెవలప్మెంట్ అంటే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు నిర్మించుకోవడం. దానికి ఉన్న ఏకైక మందు నేను నమ్మేది ప్రధానం ఏంటంటే don't blame.
Sir.
ఎప్పుడైతే నువ్వు బ్లేమ్ చేయడం మొదలుపెట్టావో, ఇతరులను ఎప్పుడైతే నువ్వు కామెంట్ చేయడం మొదలుపెట్టావో, ఇతరులను ఎప్పుడైతే నువ్వు బ్లేమ్ చేయడం మొదలుపెట్టావు, అక్కడ నీ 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 యొక్క డౌన్ఫాల్ స్టార్ట్ అయిందంటాను. మీరు నమ్ముతారో లేదా మమత గారు, నా ఇన్నేళ్లలో నాకు తెలిసి నేను ఎప్పుడు ఎవరిని నా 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 భవిష్యత్ ఒక ఏదైనా ఫెయిల్ అయితే దేంట్లోనో పలానా వాళ్ళు కారణం ఎప్పుడు నేను మనసు కూడా అనుకోలేదు. నేను మనసు కూడా అనుకోలేదు. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. నేను ఒకసారి ఒక బ్యాంక్ మేనేజర్ గారి దగ్గర వెళ్ళాల్సి వచ్చింది. ఇంకొక అరగంటలో ఆయన వచ్చేయండి సార్, హాఫ్ అన్ అవర్లో అయితే మీకు లోన్ శాంక్షన్ అయిపోతుంది అన్నారు ఆయన. So we set everything set ready, just loan తీసుకుంటాం, ఆ చెక్ తీసుకుంటాం, ఈ బిల్డర్కి ఇస్తాం. ఇది ఈక్వేషన్. ఇది ఏం జరుగుతుంది 15 ఏళ్ళ కిందట. నేను అయితే మా ఫ్రెండ్ ఒక ఆయన ఇద్దరు వెళ్ళాం. మేము వెళ్ళిన తర్వాత కూర్చున్న తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఒక్క లాస్ట్ ఒక 5 minutes ఉందనగా ఆయన చెప్పాడు, మీకు లోన్ శాంక్షన్ కాదనో లేకపోతే ఇంకొకటనో సంథింగ్ మొత్తం మీద ఫెయిల్.
ఓకే.
నేను అన్నాను, సార్ ఒక్కొక్కసారి చెక్ చేయండి. లేదు sir, I'm extremely sorry sir. ఓకేనండి, అకార్డింగ్ టు రూల్ అయితే మీకు ఓకే అంటే కనుక అంతే. అంతకుముందు మరి 1 వీక్ నుంచి ఫైల్ ఉంది కదా, 1 వీక్ నుంచి ఆయన మనతో మాట్లాడుతున్నాడు కదా, ఇంకో హాఫ్ అన్ అవర్లో వచ్చండి సార్ చెక్ ఇచ్చేస్తానంట కదా, ఇక్కడ ఏం తప్పు జరిగిందని పక్కన పెడదాం. నేను మళ్ళీ కారు ఎక్కాను. మా ఫ్రెండ్ అన్నాడు యాక్చువల్గా, అదే నీ కోపం అంటే కోపం అనే పదం కూడా కాదు యాక్చువల్గా, ఆయన మీద ఇరిటేషన్ కానీ అదేంట్రా అని నన్నేం అడగలేదు అతను. మావాడు మా ఫ్రెండ్ అడిగిందల్లా అన్నదల్లా ఒకటే, ఎవడ్రా ఇది, ఏంది మేనేజర్, దిమాగ్ ఏం లేదా, హాఫ్ అన్ అవర్లో వచ్చేయండి సార్ చెక్ అంటాడు, చూసుకోద్దాం ముందు.
1 వీక్ నుంచి
This was the statement he had given. నేను ఒకటే అన్నాను, సరే నీకు దమ్ముంటే ఆయన ఉందన్నమాట. ఏంటి సార్ ఇది అనలేవు. ఎందుకు అనలేవు? రెండు కారణాలు.
రెస్పెక్ట్ ఒకటి.
ఒకటి ఆయన మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా ఇవ్వడేమోనై ఉండాలి, లేదా రెండు రెస్పెక్టో మరొకటో మరొకటో అయి ఉండాలి. నేనేమన్నానంటే మా ఫ్రెండ్ తోటి ఆయన ముందు అన్నప్పుడు వెనకాల అనొద్దురా.